ఇప్పటికే నా మీద ఆల్రెడీ నన్ను అబ్జర్వేషన్లో ఉన్నట్టున్నారు. నేను గ్రహించలేదండి ఆ విషయం, మామూలుగా తీసుకుంటూ వెళ్ళిపోతున్నాను. కానీ ఒక స్పాట్ కాడికి వచ్చేటప్పటికి నన్ను ఒక పోలీసు ఆపి ఏం చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చైనాలో ఉన్నాను. ఇది ఒక టవర్ అనమాట. మీకు చైనాలో ప్రపంచంలోకెల్లా మూడో అతిపెద్ద టవర్ అయినటువంటి క్యాంటన్ టవర్. సో ఆ టవర్ దగ్గర ఉన్నాను నేను. సరే, ఈ సందర్భంగా నేను ఏమంటానంటే అసలు ఇక్కడ చైనా పోలీసింగ్ వ్యవస్థ గురించి మనం తెలుసుకోవాలండి. నిజంగా ఎంత అద్భుతమైనటువంటి నిఘా అంటే మామూలు నిఘా కాదనమాట అండి. ప్రతి అడుగు అడుగు కూడా మీకు మీకు సీసీ కెమెరా కన్సర్న్లో ఉంటుంది, పోలీసింగ్ వ్యవస్థ ఉంటుంది, ప్రతి విషయాన్ని కూడా చాలా క్షుణ్ణంగా మానిటరింగ్ చేస్తారు. ఇవన్నీ కూడా చాలా చాలా బాగా నచ్చినాయండి. అంటే దాదాపుగా నేను ఇక్కడ ఇరవై రోజులుగా పర్యటన చేస్తున్నాను. నేను నేను పరిశీలిస్తే కనుక అరే ఏమ్మా పోలీసు ఇంత టఫ్గా ఉంటుందా, ఇంత స్ట్రిక్ట్గా ఉంటుందా, ఇక్కడ ఎవడైనా నేరం చేయాలంటే కనుక గుండెల్లో దడొచ్చేస్తుంది అన్నమాట, అంత భయం వేస్తుంది అన్నమాట. ఎందుకంటే వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేడండి. అసలు ఒక నే నేరం అనే కాదు, మీకు మెట్రో ట్రైన్స్లో కానీ, మామూలు ట్రైన్స్లో కానీ, ఎయిర్పోర్ట్లో కానీ, ఇంకెక్కడైనా కూడా మామూలు నార్మల్ రోడ్స్లో కూడా మీకు హైలీ ఇంపాసిబుల్ వాడు తప్పించుకున్నాం. కాబట్టి నేరం చేయడానికి ఎవడు కూడా సాహసం చేయడండి. అసలు ఎక్కడ చూసినా సరే అన్నన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి, అంతంత నిఘా వ్యవస్థ ఉంది, అంత ఆధునిక పరికరాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయండి. అంటే నేనేమంటున్నానంటే పోలీస్ వ్యవస్థని బాగా పటిష్టం చేయడంలో ప్రపంచంలో చైనా నెంబర్ వన్ అగ్రగామిగా ఉంది. ఇది కమ్యూనిస్టు దేశం కాబట్టి అన్నీ కూడా చాలా సీరియస్గా ఉంటాయండి. చూస్తే కనుక మీరు, నేను చూస్తే లెక్కలు చూస్తే నాకు ఇక్కడ తెలుసున్న వాళ్ళని అడిగితే ఏమని చెప్పారంటే దాదాపుగా సెవెన్ హండ్రెడ్ మిలియన్ సీసీ కెమెరాలు మొత్తం చైనా మొత్తం మీద ఉన్నాయంటండి. మొత్తం సెవెన్ హండ్రెడ్ మిలియన్ అంటే మీరు ఆలోచన చేసుకోండి, ఒక మిలియన్ అంటే పది లక్షల సీసీ కెమెరాలు. అలాంటిది ఏడు వందల మిలియన్ల సీసీ కెమెరాలు ఉన్నాయంటే వీళ్ళ నిఘా వ్యవస్థ ఎంత కఠినంగా ఉంటుంది, ఎంత పటిష్టంగా ఉంటుందో ఆలోచించుకోవాలి. అదే కంపారిటివ్లీ మన దేశంలో తీసుకుంటే one point five million C C కెమెరాలు మాత్రమే ఉన్నాయి దేశం అంతా కూడా. ఇప్పుడు నేను చెప్పింది ఏడు వందల మిలియన్ల సీసీ కెమెరాలు పనిచేసే కెమెరాలు అండి. ఇందులో పనిచేయనేటువంటి ఎక్కడో ఒకటి అర తప్ప వేరే ఉండవండి. మన దేశంలో వన్ పాయింట్ ఫైవ్ మిలియన్లు ఉన్నాయో అంటే అందులో ఎన్ని పని చేస్తున్నాయో ఎన్ని పని చేయవో మనకు తెలియదు. అలా అని చెప్పి నేను మన దేశాన్ని నేను క్రిటిసైజ్ చేయట్లేదు, వ్యవస్థను బలోపేతం చేయాలి. అలాగే పోలీసులకి ఇచ్చినటువంటి ఆధునిక వెపన్స్ ఎక్విప్మెంట్ చూసుకుంటే కనుక చాలా టెక్నాలజీ ఆధారంగా మీకు సపోజ్ ఒక రైల్వే స్టేషన్ ఉందనుకోండి, కొన్ని రోబోస్ లాగా బాల్స్ లాగా ఉంటాయి అన్నమాట. అవి అలా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎవరన్నా వెపన్స్ ఉన్నాయా లేకపోతే ఎవడన్నా అనుమానాస్పదంగా తిరుగుతున్నాయా ఏంటి అనేది అవే ఆటోమేటిక్గా ట్రిగ్గర్ చేసేస్తూ ఉంటాయి. ట్రిగ్గర్ చేసేసి పట్టేసుకుంటూ ఉంటాయి. అలాగే పోలీస్ దగ్గర చూసుకుంటే కనుక చాలా రకాలైనటువంటి వెపన్స్, ఒక గన్ ఒకటే కాదండి, కెమెరా ఉంటుంది, ఇంకా ఆధునిక పరికరాలు ఉంటాయి, అవతల నైఫ్స్ ఉంటాయి, అన్ని రకాలైనటువంటి పరికరాలు వాళ్ళకి ఇచ్చారు. ప్లస్ అధికారాలు కూడా ఇచ్చారండి. ఊరికనే వేసుకుని తిరగటం కాదు. అసలు మీకు మీకు ఒక సంఘటన జరిగింది నాకు చైనాలో. ఆ సంఘటన చెప్పడం కోసం ఈ పోలీసు వ్యవస్థ గురించి చెప్పదలుచుకున్నానండి. ఏంటంటే ఆ సంఘటన, నేను మామూలుగా కెమెరా పట్టుకుని తిరుగుతున్నాను కదండి, అప్పటికే నా మీద ఆల్రెడీ నన్ను అబ్జర్వేషన్లో ఉన్నట్టున్నారు. నేను గ్రహించలేదండి ఆ విషయం, మామూలుగా తీసుకుంటూ వెళ్ళిపోతున్నాను. కానీ ఒక స్పాట్ కాడికి వచ్చేటప్పటికి నన్ను ఒక పోలీసు ఆపి ఏం చేస్తున్నారు మీరు అని అడిగితే, ఇలాగ నేను సో అండ్ సో యూట్యూబర్ ఇలా ఇలా చేస్తానని చెప్పాను. చెప్తే నా ఫోన్ అంతా చెక్ చేశాడు, నా పాస్పోర్ట్ అడిగాడు, అన్నీ చూపించాను. అయినప్పటికీ కూడా సరే ఓకే you are good అని పంపించేశాడు. అయిపోయింది కదా అమ్మయ్య అని చెప్పేసి నేను బయటకు వచ్చేసాను. వచ్చేసిన తర్వాత నేను లాడ్జ్ రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత రాత్రి అరౌండ్ టెన్ ఓ క్లాక్ ఆ టైంలో నాక్ చేశారు డోరు. ఎవరా అని చెప్పేసి నేను బయటకు వచ్చి చూస్తేప్పటికి పోలీసులు ఉన్నారండి. పోలీసులు అంటే అరే ఏమిటి అంటే నేను చెక్ చేయాలి, మీ పాస్పోర్ట్ తీసుకుని అన్నీ చెప్తారు. పాస్పోర్ట్ చూపించాను, అన్నీ చేశాను, మీరు ఎందుకు వచ్చారు ఏంటి అన్ని వివరాలు అడిగారు, అన్నీ చెప్పాను. నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ చూపించాను, నా దగ్గర ఉన్న బ్యాగ్స్, నా రూమ్ మొత్తం అణు అణువును కూడా చెక్ చేసేసారండి పోలీసులు. నాకు భయం ఏం లేదు, ఎందుకంటే నా దగ్గర ఏమీ లేవు, నాలుగు బనీళ్ళుని నాలుగు ప్యాంట్లు తప్ప వేరే ఏమీ లేవు, ఈ కెమెరా ఎక్విప్మెంట్ ఉందంతే. సార్ అన్నీ చెక్ చేశారు. అయిన తర్వాత మీరు ఎందుకు వచ్చారు అని అడిగారు. నేను ఇలాగ ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాను, ఇలా ఎగ్జిబిషన్ చూడటానికి వచ్చాను చెప్పాను. నాతో సంతకం పెట్టించుకున్నారు, మొత్తం అంతా కూడా ఆన్లైన్లో అన్నీ ఫిల్ చేశారు. అన్నీ చేసిన తర్వాత ఓకే అన్న తర్వాత వెళ్ళిపోయారండి. పొద్దున జరిగిన సంఘటన, వాడు నా పాస్పోర్ట్ జస్ట్ ఫోటో తీసి వెంటనే నా మీద నిఘా పెట్టేసి పోలీసులు నా దగ్గరకు వచ్చారన్నమాట. ఎంత కట్టుదిట్టంగా ఉంటుందండి. మనకి చూసుకుంటే ఇందులో అరశాతం కూడా లేదండి. నేను ఏమంటున్నానంటే ఈ విషయాలన్నీ కూడా మనం నేర్చుకోవాలండి. అంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదండి, చాలా అంశాల్లో మనం వెనకబడి ఉన్నాం. చైనా ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలబడటానికి ఒక స్పోర్ట్స్లో కానీ, వైద్య రంగంలో కానీ, ఇటు పోలీసింగ్లో కానీ, వ్యవస్థలో కానీ ప్రతి దాంట్లోని కూడా ఎన్నో రకాలైనటువంటి మార్పులు ఉన్నాయి. అవి ఏంటనేది మనం చైనా నుంచి ఏం నేర్చుకోవచ్చు అనేది నేను మరో వీడియో చేస్తాను. ఇది పోలీసింగ్ గురించి కాబట్టి అంత నిఘా వ్యవస్థ ఉంది. అలాగే రషెస్ డేలో చూసుకున్నట్టయితే కనుక కమ్యూనిటీ పోలీస్ అని చెప్పేసి, అంటే ఎన్సీసీ, స్కౌట్, ఎన్ఎస్ఎస్ ఇలాంటి వాళ్ళు అందరూ సలహా సహాయం తీసుకుంటారన్నమాట. పోలీసింగ్ సరిపోతే వాళ్ళ వాళ్ళు వాలంటీర్గా వచ్చి సర్వీస్ చేస్తారు. ఆ సర్వీస్ చేసినందుకు వాళ్ళకి ఇన్ని పాయింట్స్ అని ఇస్తారు. వాళ్ళకి లోన్ తీసుకుంటంలో కానీ, లేకపోతే గవర్నమెంట్ స్కీమ్స్ అవైల్ చేసుకుంటంలో కానీ, అలాగే స్కూల్లో సీట్స్ రావడం విషయంలో కానీ, ఇవన్నిటికి కూడా పాయింట్స్ ఉపయోగపడతాయి, ఏదో ఊరికనే కాదనమాట. కాబట్టి వాళ్ళు అంత నిబద్ధతగా చేస్తారు. అలాగే పోలీస్ వ్యవస్థలో మీకు ఆధునిక పరికరాలతో పాటు వాళ్ళు అంత స్ట్రిక్ట్గా డ్యూటీ చేయటం నాకు భలే నచ్చిందండి. వాడు ఎయిట్ అవర్స్ డ్యూటీ అంటే ఎయిట్ అవర్స్ అలా నించునే ఉంటాడండి. అసలు ఏదో రీల్స్ చూడటమో, లేకపోతే సోషల్ మీడియాలో ఆడుకుంటామో, లేకపోతే ఆ పక్కకి టీ తాగటమో అట్లా ఉండదండి. అసలు ఎయిట్ అవర్స్ అలాగా ఆడు బొమ్మలాగా స్టాచ్యూ లాగా నిలబడి ఉంటాడండి. పొద్దున్న వెళ్తే మళ్ళీ సాయంత్రం దాకా ఆడు పాటు అట్లానే ఉంటాడు, అంత స్ట్రిక్ట్గా ఉంటుంది అన్నట్టు. అంటే తీసుకున్న జీతానికి వాడు కరెక్ట్గా పనిచేస్తూ ఉంటాడు అన్నమాట అండి. పని చేయటమే కాకుండా వాడు ఎక్కడో కూడా వైలెట్ అయిపోడు. ఆ డ్యూటీ ఈ చేయటం, ఈ డ్యూటీ ఆడి చేయటం, వాడికి ఇచ్చిన డ్యూటీలో వాడు అలాగే ఉంటాడండి. అంత స్ట్రిక్ట్గా పోలీస్ వ్యవస్థ ఉంటుంది. ఈ పోలీసింగ్ నుంచి కూడా మనం చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే నిన్న మొన్న చూసుకుంటే మనకి కాశ్మీర్ సంఘటన చూస్తున్నాం మనం. అసలు ఇప్పటికీ అంత పర్యాటకులు ఉన్నా కూడా అక్కడ నిఘా వ్యవస్థ లేకపోవటం, సీసీ కెమెరాలు పనిచేయకపోవటం, వాడెవరో టూరిస్ట్ తీసినటువంటి సీసీ కెమెరాల మీద ఇవాళ ఎన్ఎస్సి ఆధారపడటం, నిఘా వ్యవస్థ ఆధారపడటం, ఇవన్నీ చూస్తుంటే బాధ కలుగుతుందండి. ఎందుకంటే భారతదేశానికి సరిసమానమైనటువంటి వనరులు, సిమిలారిటీస్ ఉన్నటువంటి దేశం చైనా అండి. జనాభా అంతే ఉంది, వైశాల్యం అంతే ఉంది, అక్షరాస్యత అలాగే ఉన్నది, ఇన్ని ఉన్నాయి. కానీ మన పాలనా వ్యవస్థలో లోపభూయిష్టమైనటువంటి రూల్స్ వల్ల నాకు చాలా బాధ కలిగి ఈ వీడియో చేస్తున్నానండి. నిజంగా నేను మన దేశాన్ని నేను ద్వేషించట్లేదు. పరాయోడు పరాయి దేశంలో శత్రు దేశమైనప్పటికీ కూడా దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి, ఇంకా బాగా ఎలా ఎదగాలి అనేటువంటి విషయంలో రాజకీయ నాయకులు ఖచ్చితంగా ఆలోచించి సంస్కరణలు చేయాలి. ఎందుకంటే ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి బూజు పట్టినటువంటి సమ ఈ ఈ చట్టాలే ఇంకా ఉన్నాయి. మర్డర్ చేసినోడు, లేకపోతే వైట్ కాలర్ క్రైమ్ చేసి కోట్లు కోట్లు దోచేసినోడు కాలర్ ఎగరేసుకుని బాగా తిరుగుతున్నాడు. ఇవన్నీ కూడా చేయాలండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఉదాహరణ చెప్తున్నాను, ఒక లోన్ తీసుకుని కనుక వాడు ఎగ్గొట్టాడు అనుకోండి, వాడిని ఏం చేస్తారు తెలుసా, వాడి యొక్క సోషల్ సెక్యూరిటీ నెంబర్ బ్లాక్ చేస్తారు. ఆ బ్లాక్ చేయడం వల్ల గవర్నమెంట్ స్కీమ్స్ ఏమీ రావు. ఈవెన్ ఈ పక్క ఊరు నుంచి ఆ పక్క ఊరు కూడా వెళ్ళలేడు, ఎందుకంటే వాడి నెంబర్ కొట్టాలి. ఎందుకంటే ఊరిని టికెట్ తీసుకుని వెళ్ళిపోతాం కాదు, ఆధార్ లాంటిది సోషల్ సెక్యూరిటీ కార్డు ఉంటుంది. ఆ కార్డు కొట్టగానే వాడికి టికెట్ రాదు, ఫ్లైట్ టికెట్ రాదు. అంటే అడుగు తీసి అడుగు వేయలేడు అనమాట అండి. మరి మన దేశంలో దేశాలు దేశాలు విడిచి వెళ్ళిపోతున్నారు, కోట్లు కోట్లు టోపీలు పెట్టి వెళ్ళిపోతున్నారు. మధ్య తరగతోడు ఈ చట్టాల పేరుతో నలిగిపోయి బిల్లులు కట్టలేక, ఇటు ట్యాక్సులు కట్టలేక నలిగిపోయి ఇంకా అధపాతాళానికి వెళ్ళిపోతున్నాడు. టోకరా వేసి దేశాలు విడిచి కోట్లు అనుభవిస్తున్నటువంటి విజయమాల్యా లాంటి వాళ్ళు మొత్తం భారతదేశంలో అద్భుతంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మారాలి ఖచ్చితంగా. ఎలాగా మన తరం అయిపోయింది, నెక్స్ట్ తరానికైనా భావి తరాలకైనా మంచి సంస్కరణలతో మంచి చట్టాలు తీసుకొచ్చి దేశాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఇటు పాలకుల పైన నేను ఇక్కడ పాలిటిక్స్ మాట్లాడట్లేదు, ఏ పాలకులు అయినా సరే ఆ పాలకుల మీద ఉండాలి. చాలా స్పీడ్ సంస్కరణలు చేయాలి. మనం కూడా భవిష్యత్తులో చైనా లాంటి దేశాలని అధిగమించే స్థాయికి మనం రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక బాధ్యత కలిగినటువంటి జర్నలిస్ట్గా నాకు ఇక్కడ చూస్తే కనుక చాలా బాధ అనిపించింది. ఇక్కడ యాప్లు పనిచేయవు, మనం ఏళ్ళ యాప్లే పనిచేస్తాయి. అందుకని చైనా గురించి గూగుల్ లాంటి సంస్థలు ఎక్కువగా బాగా చెప్పవు, ఎందుకంటే గూగుల్ ఇక్కడ పనిచేయదు, నిషేధం. ఇలాగే వేరే మీడియా సంస్థలు కూడా ఇక్కడ విషయాల గురించి చెప్పరు. నేను చూసినటువంటి విషయాల్ని, నేను తెలుసుకున్న అంశాలని మీకు తెలియజేయాలనే చెప్పే ప్రయత్నం చేస్తాను. భవిష్యత్తులో కూడా మరింత ఉన్నత స్థాయికి మన దేశం కూడా చైనాని అధిగమించే స్థాయి త్వరలో రావాలని కోరుకుంటూ ఓ బాధ్యతగా జ జర్నలిస్ట్గా నా మనోవేదనని, మా నా బాధని మీకు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.